హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే ఆమ్లెట్ కర్రీ ఎలా తయారు చేయాలనేది లైవ్లో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనం ఆమ్లెట్ వేసుకోవాలి. ఒక గిన్నెలోకి కొంచెం పాలు, ఉప్పు. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ ఆమ్లెట్ని వేస్తున్నమాట. ఫోర్ ఎగ్స్తో పసుపు, కారం, కొంచెం పెప్పర్ పౌడర్. ఫోర్ ఎగ్స్కి ఎంత కావాలో మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. సో ఆమ్లెట్ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుంది చపాతీలోకి. మీకు ఎగ్ అంటే ఇష్టమా, చికెన్ అంటే ఇష్టమా? నాకు ఎగ్ అంటేనే బాగా ఇష్టం. సో ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే అదిరిపోతుంది. సో నేను ఇక్కడైతే ఫోర్ ఎగ్స్ని తీసుకున్నాను. ఇక్కడ ప్యాన్ ప్యాన్ కింద అయితే స్టవ్ ఆన్ చేసేసాను, అది బీట్ చేసుకునే లోపల. సో చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. పాలు వేయడం వల్ల అది ప్లఫీగా వస్తుంది ఆమ్లెట్, చాలా బాగుంటుంది. సో చక్కగా బీట్ చేసుకోవాలి. సో చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఒక ప్యాన్ అనేది హీట్ అయిపోయింది. సో ఆయిల్ యాడ్ చేద్దాం. ఫోర్ ఎగ్స్ కదా, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది.
వీటిని సన్న సన్నగా కట్ చేసి మనం కర్రీలో వేసుకుంటాం అన్నమాట. సో కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేస్తున్నాను. అంతలోపలే మనం ఆనియన్స్, టమాటా అవన్నీ రెడీ చేసుకుందాం దీనికోసం. సో ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేసేయండి ఊరు పేరుతో సహా. సో మీరు మా సబ్స్క్రైబర్సా కాదా? లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. సో ఇక ఆమ్లెట్ అయ్యే లోపల మనం కర్రీకి అన్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఆనియన్స్, టమాటా అండ్ పచ్చిమిర్చి వేసుకుందాము, కొంచెం పుదీనా. సో మీకు ఆఫ్టర్నూన్ టైము రైస్ తినడం ఇష్టమా, చపాతీ ఇష్టమా? సో అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి ఆమ్లెట్ ఎంతవరకు వచ్చిందో. ఎప్పుడు ఒకేలా కాకుండా ఎగ్తో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్ డ్రాప్ కర్రీ కూడా ట్రై చేశారా? అది కూడా చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఆమ్లెట్ అనేది ఎంత ప్లఫీగా వచ్చిందో. మనం పాలు కలపడం వల్ల ఇలాగ ప్లఫీగా వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇక నేను దీన్ని తీసేసి పక్కన పెట్టేస్తున్నాను, ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇది చల్లారాక మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను, ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, పాలు వేసి మిక్స్ చేయడం వల్ల చాలా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇది చల్లారాక మనం పీసెస్గా కట్ చేసుకుందాం. అందులో అంతలోపలే మనం కర్రీకి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇది సైడ్ పెట్టేద్దాం అనమాట.
Mom, బాగున్నాయి.
ముందుగా అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సో ఇది బాగా చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. సో వీడియో చూస్తున్నారు ఎవరైతే కామెంట్ చేయట్లేదు. సో ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. అంతలోపలే టమాటాస్ని అయితే కట్ చేసుకుందాం.
ఈరోజైతే ఆమ్లెట్తో టమాటా కర్రీ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఆమ్ ఎగ్ కర్రీ రొటీన్గా కాకుండా ఇలాగ ఆమ్లెట్ లాగా వేసుకొని దాన్ని పీసెస్గా కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చపాతీలోకి ఒక్కసారి ట్రై చేసేయండి. Sravanthi Sunil Kumar hi sister, hi అక్క. ఆంజనేయులు హాయ్, హలో. నేనైతే ఈరోజు ఆమ్లెట్ టమాటా కర్రీ చేస్తున్నాను. సో చపాతీలోకి the best combination అనమాట.
చూసారు కదా, ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయాయి. సో ఇందులోకి నేనైతే టమాటా యాడ్ చేస్తున్నాను. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే ఇలా దంచుకుంటున్నాను అనమాట. సో ఈ టమాటాలన్నీ మగ్గిపోయే వరకు, సో టమాటాలు బాగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి కదా. సో ఇప్పుడే సాల్ట్, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేస్తాను. సో పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను.
టమోటాస్ సాఫ్ట్ అయింది కదా, ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు కర్రీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత. సో నేను వాటర్ అయితే యాడ్ చేసేసాను. సో ఇది ఉడికొచ్చేంత వరకు మనం మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం ఆమ్లెట్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. సో కర్రీ అనేది రెడీ అయిపోయే లోపల ఈ ఇంట్లో మీ ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్ చేసేయండి. సో కర్రీ అనేది బాగా బాయిల్ అయ్యే లోపల ఆమ్లెట్ అనేది ఇలా కట్ చేసుకోండి క్యూబ్స్ క్యూబ్స్గా. సో కామెంట్ చేయండి ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో అనేది. సో ఇలాగ కట్ చేసేసుకున్నాను. సో కర్రీ అనేది బాగా బాయిల్ అయిపోయింది కదా. సో మనం కట్ చేసుకున్న ఆమ్లెట్ని ఇందులోకి వేసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ప్రతి ఒక్క పీస్కి కర్రీ అంతా దాని ఉప్పు కారం అంతా పట్టేటట్టు.
చాలా అంటే చాలా బాగుంటుంది చపాతీలోకి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎప్పుడైనా ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేస్తున్నారా? కామెంట్ చేసేయండి. సో వాటర్ కావాలి అనుకుంటే ఇప్పుడే కొంచెం యాడ్ చేసేసుకోండి. సో నేను కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. Padma Cheruvugattu, hi sister, hi. మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారండి మీరు? సో మీరు మా సబ్స్క్రైబర్ అయినా? మీరు ఇలాంటి రెసిపీ ఎప్పుడైనా ట్రై చేస్తున్నారా? సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడే మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది.
సో బాగా బాయిల్ అయిపోయింది కదా, కొంచెం కసూరి మేతి వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, yummy yummy ఆమ్లెట్ కర్రీ. So తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి కామెంట్ చేసేయండి. సో నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో టెన్కి ఎన్ని మార్క్స్ వేస్తారో కామెంట్ చేసేయండి.